ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసం జనసేనాని chandrababu నాయుడు గారి ఇంటికి వెళ్ళి పరామర్శించటం చాలా స్పష్టంగా చెప్పారు. పొత్తుల గురించి కూడా సమయం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడుకుంటామని కూడా చెప్పారు, స్పష్టంగానే చెప్పారు. మనకు అర్థం కాకపోతే అది మన జ్ఞానదోషం. మళ్ళీ పైగా ఇప్పుడు చెప్పటం, మేము ముందే చెప్పాం కదా ముసుగు తొలగింది, ముసుగు తొలగింది. అసలు ముసుగు ఎప్పుడు వేసుకున్నారు ఆయన? pawan kalyan గారు ముందు నుంచి చెప్తానే ఉన్నారు, ప్రతిపక్షాల ఓట్లు నేను చేలనివ్వను అని స్పష్టంగానే చెప్పారు ఆయన. నీకు అర్థం కాకపోతే కవ్వించాలని చూశారు, వాళ్ళతో వీళ్ళతో నోటుకొచ్చినట్టు వాగించాలని చూశారు. ఎన్ని వాగినా ఆయన స్థితప్రజ్ఞుడు కాబట్టి, ఆయన గోల్ pawan kalyan గారికి క్లియర్గా ఉంది కాబట్టి, ఆయన గోల్ ఏంటంటే ఈ అప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని భూస్థాపితం చేయాలి అనేది టెంపరీగా పక్కన పెడతాం కాదు, శాశ్వతంగా ఇటువంటి విధానాలు అవలంబించే వాళ్ళని భూస్థాపితం చేయాలి అని ఆయన కంకణం కట్టుకున్నాడు ప్రజల కోసం. ఆయనకి సమూహాలాగా మాట్లాడుతున్నారు. ఒక సినిమా యాక్ట్ చేస్తే 1 కోటి 100 కోట్లు రెమ్యూనరేషను. మరి ఇప్పుడు మరి 100 కోట్లు రెమ్యూనరేషన్ ఉన్నప్పుడు ఎవరి దగ్గరకో వెళ్ళి ఆ మామూలు ఈ మామూలు అడుక్కోవాల్సిన అవసరం ఏంటి? What is the sacrifice is doing? So అది కూడా అర్థం చేసుకోకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడి వాళ్ళతో వీళ్ళతో ట్వీట్లు పెట్టించి ఈ రకంగా ఎవరినైతే మనం ఇన్సల్ట్ చేయటానికి చూస్తున్నామో అది మనకి 100 రెట్లు రివర్స్లో మనకి కొడుతుంది. ఒక కాపు సామాజిక వర్గానికి pawan kalyan గారిని మీరు పరిమితం చేయాలని చూస్తున్నారు, అది చాలా తప్పు. pawan kalyan గారి మీద మీరు కామెంట్లు చేస్తే మనకి లేని కాపు సామాజిక వర్గమే కాదు, మనకు ఉంది అనుకుంటున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సామాజిక వర్గం కూడా పూర్తిగా దూరం అవుతుంది.